రాజకీయ నాయకులు మాట్లాడే భాషపై ఓసారి ఆత్మ విమర్శ చేసుకోవాలని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. ఇటీవల కొందరు నేతలు మాట్లాడుతున్న భాష దారుణంగా ఉందని ఆవేదన వ్యక్తం చేసిన గుత్తా రాజ్యాంగ పదవుల మర్యాద కాపాడాలని సూచించారు. నల్గొండలోని తన క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన సుఖేందర్ రెడ్డి అన్ని రాష్ట్రాల్లో అవినీతి పెరిగిపోతుందని వెల్లడించారు. ఎన్నికల్లో విచ్చలవిడి డబ్బుల ఖర్చును కేంద్రం, సుప్రీంకోర్టు, ఎన్నికల కమిషన్ నియంత్రించాలని కోరారు.
ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలలో రాజకీయ నాయకులు వాడేటువంటి భాష చాలా ఘోరంగా ఉంది. పద్ధతి తప్పి భవిష్యత్ తరాలకు ఏ రకమైన మెసేజ్ ఇస్తున్నామో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ప్రతిపక్షం కావచ్చు, అధికార పక్షం కావచ్చు, ఎవరైనా సరే మనం చేసేటువంటి, మనం మాట్లాడేటువంటి ప్రతి పదం ప్రజల్లోకి వెళ్తుంది. ఇప్పటికే రాజకీయ నాయకులు అంటే ప్రజలు ఒక ఈసడింపు ధోరణి ఉంది. దాన్ని ఇంకా పెంచేటువంటి పద్ధతుల్లో మరి వ్యవహరించడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. ఆ భాష వాడితేనే మేము నాయకులం అవుతాం అనుకుంటే పొరపాటు. దృష్టిలో పెట్టుకునైనా మీ భాషను మార్చుకోండి, హుందాతనాన్ని కాపాడండి, రాజ్యాంగ బద్ధమైన పదవులకు కూడా గౌరవాన్ని తేండి.